రైట్ సార్. అంటే యోనిలో కొంతమంది చేసేటప్పుడు ఆయిల్ గాని, లేకుంటే కొన్ని వాడుతూ ఉంటారు అందులో. సో, దానివల్ల ఉపయోగాలు ఏందంటారు? ఏమన్నా ఎఫెక్ట్స్ ఏమన్నా అయ్యే ఎఫెక్ట్ ఏమన్నా అయ్యే అవకాశాలుంటాయా?
ఉంటాయి. వాటిని లూబ్రికెంట్స్ అంటారు.
హ్మ్.
ఈ లూబ్రికెంట్స్ మార్కెట్లో కూడా అవైలబుల్. ఏ లూబ్రికెంట్ వాడినా పెద్ద తేడా ఉండదు. మార్కెట్లో ఏంటంటే కాస్ట్లీ లూబ్రికెంట్స్ అమ్ముతుంటారు.
ఓకే.
ఇప్పుడు యోని అనేది ఇలా బొమ్మలో ఉంటుంది. ఈ పైన మూత్రం వచ్చే రంధ్రం ఉంటుంది, ఇక్కడ కింద శృంగారం చేయడానికి రంధ్రం ఉంటుంది, ఇంకా కిందికి వచ్చేస్తే పాటికి వెళ్ళే రంధ్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మూడు రంధ్రాలు ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఇది చాలా టైట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంత పెద్దది ఇంట్లో ఇట్లా పెట్టదలుచుకున్నాం అనుకోండి, వాళ్ళకి నొప్పి వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
అందుకోసమని ఆ లూబ్రికెంట్ పెట్టడం వల్ల లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఇది సఫిషియంట్ హార్డ్గా లేనప్పుడు వంగిపోతూ ఉంటుంది, హార్డ్నెస్ ఉంటే తప్ప.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇంత పెద్ద సైజు ఉన్నా అక్కడికి వచ్చి ఇట్లా వంగిపోతుంది.
అవును.
దీనికి మనం లూబ్రికెంట్ పెట్టినప్పుడు లోపలికి ఎంటర్ అయ్యేందుకు ఛాన్స్ పెరుగుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. దానివల్ల ప్రాబ్లమ్ ఏం కాదా?
ఏం కాదు, కొంచెం రిజిడిటీ తక్కువ ఉన్న లూబ్రికెంట్ ఉన్నప్పుడు ఈజీగా లోపలికి ఎంటర్ అవుతుంది.
ఓకే. ఓకే. ఆ!
నిజానికి లోపలికి ఎంటర్ కావాలంటే అది అవసరం అనుకుంటే 500 గ్రామ్స్ బరువును విత్ స్టాండ్ చేసేంత హార్డ్గా ఉండాలి. This is 500 grams weight.
Okay.
ఈ అంత హార్డ్ ఉంటేనే అది లోపలికి వెళ్తుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇది 500 గ్రామ్స్ను మోయడం చాలా కష్టం.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు ఇది ఉంది, ఇది 500 గ్రామ్స్ని ఈజీగా మోయగలదు.
అవును.
సో ఈ 500 గ్రామ్స్ మోసేంత శక్తి ఉన్నప్పుడు మాత్రమే అది లోపలికి ఎంటర్ కాగలదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి, ఇంత లావుగా ఇంత పొడవుగా ఉన్నా కూడా ఇది క్వశ్చనే లేదు, 500 గ్రామ్స్ అసలు లేవదు.
యెస్. అవును. ఆప్షన్.
సో ఇంత శక్తి, ఇంత రిజిడిటీ ఉండాలి. ఇలా Rigidity యూజువల్గా మనం ఏంటంటే లేని వాళ్లకు ట్యాబ్లెట్స్ ఇస్తాం, వయాగ్రా లాంటి tablets.
Okay. Okay. Yeah! Right. Tablets కూడా బాగా వాడుతూ ఉంటారు.
ఈ ట్యాబ్లెట్స్ వల్ల కూడా హార్డ్నెస్ వస్తుంది. ట్యాబ్లెట్స్ ఇచ్చి ఏం కాదు, ప్రతి దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
దానివల్ల ఎఫెక్ట్ ఏం కాదా సార్? సైడ్ ఎఫెక్ట్స్ గాని అలాంటి ఎఫెక్ట్స్?
మంచినీళ్ళు ఎక్కువ తాగితే కూడా యూరిన్ ఎక్కువ వస్తుంది, అది కూడా సైడ్ ఎఫెక్టే.
ఓకే. ఆ!
చాలామందికి ఈవినింగ్ ఛాయ్ తాగితే నిద్ర పట్టదు, అది కూడా ఒక సైడ్ ఎఫెక్టే.
హ్మ్. ఓకే. ప్రతి దాంట్లో సైడ్ ఎఫెక్ట్ అంటూ ఉంటుంది.
సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఎఫెక్ట్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
యెస్.
ప్రతి ఆవు కూడా పేడ పెడుతుంది, కానీ కొన్ని ఆవులు పాలు కూడా ఇస్తాయి, కొన్ని పాలు ఇయ్యని కూడా పేడ పెడుతుంటాయి.
అవును. అవును.
సో సైడ్ ఎఫెక్ట్స్ రావడం అనేది చాలా సహజమైన విషయం. అయితే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వెరీ డేంజరస్. దీనికి ఆల్రెడీ హార్ట్ పేషెంట్ ఉండి వాడు కొన్ని నైట్రేట్స్ అనే కొన్ని స్పెషల్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే అప్పుడు వయాగ్రా లాంటివి ఇస్తే వాడికి బీపీ డౌన్ అవుతుంది.
హ్మ్.
ఈ నైట్రేట్స్ వంతు కూడా కొత్త కొత్త ట్యాబ్లెట్స్ వచ్చాయి, దాని వంతుకు అది పెట్టేసుకుని వాళ్ళు వయాగ్రా వేసుకున్నా అప్పుడు ఏం కాదు.
ఓకే.